అరవై సంవత్సరాలు పైబడిన ముస్లిం పెద్ద ఆయన తెల్లటి గడ్డం తోపి ధరించి ఆయన షాప్ లో ఉన్నారు బాబా అనే పేరు అది హిందువులకు చెందిన పేరు మీరు పెట్టుకోకూడదు మీరు వెంటనే మార్చేయండి అని చెప్పి హిందుత్వ వాదులు అని చెప్పి కొంతమంది ఆయన్ని బెదిరించడం ప్రారంభించారు పక్కనున్న వాళ్ళు ఎవరైతే చోద్యం చూస్తున్నా ఒక్క యువకుడు ఆయన పేరు దీపక్ వారు ముందుకు వచ్చి మీరు ఈ ముస్లిం పెద్దాయిని హింసించలేరు ఇలాంటి పేర్లు చాలా మంది పెట్టుకున్నారు మీరెవరు ఆయన పేరు మార్చమని చెప్పడానికి అని చెప్పి ఎదురెల్లి ఆయన నిల్చున్న తీరు పోరాడిన తీరు ఒక ముస్లిం మైనారిటీకి బాసటగా నిల్చొని మన భారతదేశానికి ఏ విధమైతే హిందూ ముస్లిం సిఖ్ ఇసాయి భాయి భాయి అనే లౌకికవాదం భిన్నత్వంలో ఏకత్వం కావాలో దానికి ఈరోజు ఒక హీరోగా మన దీపక్ మొహమ్మద్ మారారు వారికి మనందరం దిల్సెస్ సలాం చెప్దాం ఒకసారి ఏదైతే ఉత్తరాఖండ్ లో జరిగిన ఈ ఘటన वीडियो ये बाबा की दुकान है ये बाबा नाम हटाओ आप या तो बाबा बन जाओ जीएसटी में भी चेंज कर जीएसटी में बाद में होता देखो नहीं बाबा यहाँ पे सिद्धली बाबा है वो है हैली बाबा अजीत ने वो ये बाबा सिद्धली क्या है वो सब हिंदू तो मुसलमान क्या हो गया मुसलमान बाबा क्या है ऐसी क्या पहचान से अपने पहचान ऐसी ये तुम्हारी पहचान है

ठीक तो है आपका नाम क्या है अपना नाम मेरा नाम मोहम्मद दीपा के भाई मोहम्मद दीपा हाँ। नाम नाम। तो है आपका नाम ओके कौन बात की आप नाम से भाई। तो क्या मैं यार धक्का बदमा रहे हैं देखो నేను ఏ విధంగా అయితే మీకు చెప్తానో మొన్న ఒక ఒంటరి మహిళ ఇప్పుడు ఒక వృద్ధాయన ఇలా పిల్లలు మహిళలు యువకులు వృద్ధులు ఎవ్వరూ లేరండి ప్రతి ఒక్కరిని చూసి మతోన్మాదంతో రెచ్చిపోతున్న వాళ్ళకి ఇటువంటి దీపక్ మొహమ్మద్ లాంటి వాళ్ళకే ప్రతి ఒక్కరం మనందరం కలిసి కట్టుగా వీళ్ళని ఎదురిస్తే వీళ్ళు ఇలానే తోక ముడిచి పారిపోతారు పరారవుతారు ఎందుకంటే మన భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు వీళ్ళంతా వీళ్ళకి లౌకికవాదం నచ్చదు మన భారతదేశ రాజ్యాంగం నచ్చదు ముస్లింలన్నా క్రైస్తవులన్నా దళితులన్నా వారి మీద విషం చిమ్మడమే తప్ప భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు ఎలా అపహాస్యం చేస్తున్నారు వీరు ఏ విధంగా అయితే దౌర్జన్యాలు దాడులు చేస్తున్నారు రికార్డ్ రిపోర్ట్స్ మొత్తం ప్రపంచ దేశాలన్నీ చూసి నివ్వరపోతున్నాయి కావున మనందరం కూడా మన భారతదేశాన్ని ఏ విధంగా అయితే యూనిటీ అండ్ డైవర్సిటీకి మరియు ఏదైతే లౌకికవాదంగా గొప్ప ప్రజాస్వామ్యవాద దేశంగా ఉంది దాన్ని కాపాడుకోవాలి అంటే మనందరం కూడా కలిసికట్టుగా ఉండాలి ఇదే కాక దీపక్ మహమ్మద్ గారు ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది ఆ వీడియో కూడా ఒకసారి చూద్దాం ना मैं हिंदू हूँ ना मैं मुसलमान हूँ ना मैं सिख हूँ ना मैं ईसाई हूँ सबसे पहले मैं एक इंसान हूँ क्योंकि मरने के बाद मुझे जवाब भगवान को देना है इंसानियत को देना है ना कि किसी धर्म को देना है कुछ टाइम से आप एक चीज़ नोटिस कर रहे होंगे कि सोशल मीडिया पर एक वीडियो बहुत तेज़ी से वायरल हो रही है हिंदू मुसलमान को लेकर कि किसी एक इंसान को टारगेट करना मेरे हिसाब से ये गलत है ऐसा नहीं होना चाहिए चाहे वो हिंदू हो चाहे वो मुसलमान हो आप लोगों से आप भाइयों से बहनों से दोस्तों से मैं बस इतना कहना चाहता हूँ कि हमारे देश को प्यार की ज़रूरत है मोहब्बत की ज़रूरत है ना कि कोई नफ़रत की नफरत तो आप कितनी भी फैला सकते हो उसमें कोई दिक्कत नहीं है मगर प्यार बांटना बहुत बड़ी बात है तो प्लीज़ प्यार से देखिए हमारे देश को हमारे देश के लोगों को ఈ వీడియోలో కూడా చాలా స్పష్టంగా దీపక్ మహమ్మద్ గారు మనందరం కూడా ముందు మనుషులం తర్వాతే మతం మతం పేరుతో మనం మన ప్రార్థనలు మనం చేసుకోవాలి వర్షిప్ రెస్పెక్ట్ ఆల్ లాగా ఉండాలి మన దేశం కోసం మనం పోరాడాలి తప్ప మనం కులాలు మతాలుగా విభజించి ఒకరిని ఒకరు కొట్లాడుకోవడం చెప్పుకోవడం ఇది మంచిది కాదు అని చెప్పి వారు చెప్పడం జరిగింది కావున నేనైతే మీ మీరు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో కూడా చూడవచ్చు నేను ఇక్కడ ఏ కులాన్ని ఏ మతాన్ని కించపరచడం లేదు ఏ మతం గొప్ప అని కానీ ఇతరుల మతాన్ని తప్పు అని కూడా చెప్పట్లేదు అయినా కూడా మనం లౌకికవాదం కోసం ప్రజాస్వామ్యవాదం కోసం రాజ్యాంగవాదం కోసం నిల్చుంటే దీనికి కూడా ఒక్కొక్కడు వచ్చి చిత్ర విచిత్రమైన కామెంట్స్ చేస్తూ కామెంట్స్ బాక్స్ లో మొత్తం వాళ్ళ మతోన్మాదంతో నింపాలని చూస్తారు అందుకోసమే నేను చాలా స్పష్టంగా వాళ్ళందరికీ తెలియపరచనున్నాను మీరు ఎన్ని చేసినా ఏం చేసినా మేరా భారత్ మహాన్ సారే జహా అచ్చా హిందుస్తాన్ హమారా హిందూ ముస్లిం సిఖ్ ఇసాయి సబ్ హై భాయ్ భాయ్ జై హింద్ మరి వీడియోలో అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాధికే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు థ్యాంక్ యూ